ముందుగా అందరికీ కామద ఏకాదశి శుభాకాంక్షలు. మన హిందూ మత గ్రంథాల ప్రకారం ఏకాదశి తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశి తిథులు ఉంటాయి కదా, అలా ప్రతి ఒక్క ఏకాదశికి ఏదో ఒక ప్రత్యేకత అయితే ఉంటుంది. ఏకాదశి తిథిని లోకరక్షకుడైన శ్రీహరి విష్ణువుకు అంకితం చేశారు. ప్రతి చైత్ర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామద ఏకాదశి లేదా సౌమ్య ఏకాదశి లేదా దమన ఏకాదశి అని కూడా అంటారు. అలా ఈ తిథిని సర్వపాపాలు హరింపజేసే ఏకాదశిగా భావించి స్త్రీలు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల వైధవ్యం రాదని ప్రజలు నమ్ముతారు. కామద ఏకాదశి యొక్క గొప్పతనాన్ని వరాహ పురాణం వంటి అనేక హిందూ మత గ్రంథాల్లో కూడా వర్ణించారు. mahabharatam సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఈ కామద ఏకాదశి యొక్క ప్రయోజనాల గురించి పాండవరాజైన యుధిష్ఠిరుడికి వర్ణించారు. అది మరి సంగతి. ఈ రోజైతే ఉదయాన్నే లేచి పూజ అన్ని కంప్లీట్ చేసుకొని కొంచెం పారాయణం చేసి మరి మధ్యలో పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్ పంపాను. లంచ్ బాక్స్లోకి అయితే కూర చేసి అయితే మా వారి కోసం పెట్టాను, కాఫీ ఇచ్చాను. మళ్ళీ నా పారాయణం అయితే నేను కొనసాగించుకుంటున్నాను.